మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. వసుదేవుడు దేవకీదేవికి జన్మించినటువంటి బాలకృష్ణుణ్ణి రాత్రికి రాత్రే యమునను దాటించి రేపల్లెకు చేర్చి నందుని ఇంట యశోదాదేవి పక్కన పడుకోబెట్టాడు. యశోదాదేవికి జన్మించినటువంటి ఆడబిడ్డ అయిన యోగమాయాదేవిని తీసుకొచ్చి Devaki devi పక్కన పడుకోబెట్టాడు. తిరిగి ఏమీ ఎరుగని వాని వలె యథాస్థానంలో ఉండిపోయాడు. వనజాక్షుని తెచ్చుటయును తన సుత కొనిపోవుటయును తానెరుగక మూగిన నిద్ర చొక్కియుండెను వనజాక్షి యశోదరేయి వసుధాధీశా. ఓ పరీక్షిత్ మహారాజా, యశోదాదేవి వసుదేవుడు తన దగ్గరికి బాలకృష్ణుణ్ణి తేవడం కానీ తన బిడ్డను తీసుకుని పోవడం కానీ తెలియక గాఢ నిద్రలో విష్ణుమాయ వల్ల అలా మైకంలో మైమరచి ఉండిపోయింది. అంత బాలిక ఆవురని ఏడ్చు చిరుచప్పుడాలించి వేకన నాకయింటి కావలివారు మేల్కని చూచి తలుపుల తాళముల్ తొంటి విధమున నుండ తెలిసి చక్కన వచ్చి దేవకి నీళ్ళాడే రమురమ్మని ఆ భోజరాజు తోడ చెప్పిన ఆతడు చిడిముడి పాటుతో తల్పంబుపై లేచి తత్తరమున వెంట్రుకలు వీడ పై చీర వ్రేలియాడ తాల్మికీలూడ రోషాగ్ని దర్పమాడ భూరి వైరంబుతో గూడ పురిటి ఇంటి జాడ చనుదెంచి ఆ పాప చంపగదియన్. అక్కడ మధురలోని కారాగారంలో పసిపిల్ల కేర్ కేర్మని ఏడ్చింది. ఆ శబ్దం విని చెరసాల కావలివారు విష్ణుమాయ వీడిపోవడంతో నిద్రలేచి లోపలికి తొంగి చూచారు. వేసిన తాళాలు వేసినట్లే ఉన్నాయి. తరువాత సరాసరి కంసుని దగ్గరకు వెళ్ళారు. Devaki devi ప్రసవించింది, వెంటనే రండి మహారాజా అంటూ కంసుని పిలిచారు. కంసుడు తొట్టుపాటుతో పడక మీది నుండి లేచాడు. భయంతో కంపింపసాగాడు. ముడిచిన అతని వెంట్రుకలు చెదిరిపోయాయి. పైనున్న ఉత్తరీయం జారిపోయింది. ధైర్యం సడలిపోయింది. కోపాగ్ని ఎగిసిపడి మిక్కిలి వైరంతో కంసుడు Devaki devi ప్రసవించిన చెరసాలకొచ్చి ఆ పసిబిడ్డను చంపాలని దగ్గరకు వెళ్ళాడు.
అంత దేవకి అడ్డంబు వచ్చి ఇట్లనియే. అంతలో Devaki devi కంసునికి అడ్డుగా వచ్చి ఇలా అంటోంది. అన్న శమింపుమన్న తగదల్లుడు కాడిది మేనగోడలౌ మన్నన సేయుమన్న విను మానిని జంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మనగదన్న మహాత్ములు ఓవు త్రోవ పోవన్న భవసహోదరి కదన్న నిన్ను శరణంబు వేడెదన్ నిన్ను శరణంబు వేడెదన్. అన్నా శాంతించన్నా, వీడు నిన్ను సంహరించే మేనల్లుడు కాడు, నీ మేనకోడలు ఆడబిడ్డ, దీన్ని ఆదరించు. స్త్రీని చంపటం రాజధర్మం కాదు. మహాత్ములు నడిచే మార్గంలో కోపాన్ని విడిచి మంచి పేరు తెచ్చుకో. నేను నీ తొడబుట్టిన దాన్ని కదన్నా, నిన్ను శరణు వేడుతున్నాను, ఈ పిల్లను వదిలేయన్నా. కట్టా ఆరుగురు కొడుకుల బట్టి వధించితివి, ఆడుబడుచిది కోడల్ నెట్టన చంపగవలనే కట్టిడివి గదన్న అన్న కరుణింపగదే. ఇప్పటికే పసిబిడ్డలైన ఆరుగురు కొడుకులను చంపావు కదన్నా, ఇది ఆడబిడ్డ, నీకు మేనకోడలు కదా, తప్పనిసరి అన్నట్టు ఈ పాపను కూడా చంపాలనా? అన్నా నువ్వింత కఠినాత్ముడు అయిపోయావా? నా పైన దయ చూపించరాదా? ఈ బిడ్డను వదిలిపెట్టరాదా? పుత్రుడు నీ బ్రతుకునకు పుత్రుడు నీ బ్రతుకునకును శత్రుండని వింటిగాన సమయింపదగున్ పుత్రులకు నోచనైతిని పుత్రీదానంబు చేసి పుణ్యముగనవే. నాకు జన్మించిన కొడుకు గదా నీ ప్రాణానికి శత్రువని ఆనాడు ఆకాశవాణి చెప్పింది. కానీ పుట్టింది కొడుకైతే నీవు చంపొచ్చు. ఇప్పుడు పుట్టింది ఆడబిడ్డ. నేను కొడుకులకు నేర్చుకో నోచుకోలేదు. ఈ కూతుర్నైనా నాకు దానంగా ఇచ్చి పుణ్యం కట్టుకో అన్నా అని పయ్యద చక్క సవరించుకొనుచు పలవరించుచు భ్రాంతిపడి కూతున్ గ్రక్కున నక్కునంజక్క హత్తించుకొని చెక్కు చెక్కున మోపి చెయ్యన ఉత్తరీయాంచలంబున సంచలతంగప్పి చప్పుడుగా కుయ్యిడ అయ్యడన్ క్రయ్యంబడి వాడు పోడిమిసెడ తోబుట్టు ఉంతిట్టి చిట్టి పట్టినావురని వాపోవ కావరంబున నడుగు లొడిసి తిగిచి వడింబెడిసి పడం పుడమి పయింబడవైచిన అబ్బాలయు నేలంబడక అవలీల నెగసి నవ్య దివ్య మాలికా గంధ బంధుర మణిహారాంబరాద్యలంకార మనోహారిణియు గదాశంఖ చక్ర పద్మశర చాపాసి శూలధారిణియునై ఎనిమిది కరంబులంగరంబొప్పుచు సిద్ధచారణ కిన్నర గరుడ గంధర్వాది వైమానిక నికాయంబు కానికలిచ్చి పొగడ నెగడుచు అచ్చరల ఆటపాటలకు మెచ్చుచు మెంట నుండి కంటబడి కంటువడ కంసునకిట్లనియే. Devaki devi ఆ విధంగా పలికి పైట సవరించుకొని ఆడపిల్ల కదా రక్షించుకోవచ్చనే భ్రాంతికి లోనై తన కూతురిని త్వర త్వరగా ఎత్తుకొని ఎదకు ఒత్తుకుంటూ తన చెక్కిలిని ఆ పాప చెక్కిలికి ఆనించి భయంతో కంపిస్తూ తటాలున తన పైట చెరుగుతో ఆ బిడ్డను కప్పివేసింది. బావురుమని ఏడ్చింది. అప్పుడు కంసుడు అతిశయించిన కోపంతో ఔచిత్యాన్ని వదిలి తోబుట్టు అని కూడా చూడకుండా దేవకీదేవిని తిట్టి ఆ పసిపాప కాళ్ళు రెండూ ఎగసి పట్టుకొని ఆ బిడ్డ ఏడుస్తున్నా పట్టించుకోకుండా లాగి నేల మీద ఎత్తి కొట్టాడు. కానీ ఆ పాప నేల మీద పడలేదు. అవలీలగా ఆకాశం పైకెగిరింది. దేవలోక పుష్పమాలల పరిమళాలతో, కిరీటంతో, మణిహారాలతో, దివ్యాంబరాలతో అలంకృతయై మనోహరంగా అగుపించింది. గదా, శంఖ, చక్ర, పద్మ, బాణ, ధనుస్సు, ఖడ్గ శూలాల్ని ధరించి ఎనిమిది చేతులతో ప్రకాశిస్తూ సిద్ధచారణ కిన్నర గరుడ గంధర్వాది దేవగణాలు విమాన సంచారులు కానుకలు సమర్పించి స్తోత్రాలు చేస్తుండగా అప్సరసల ఆటపాటలను మెచ్చుకుంటూ ఆకాశములో అగుపించి కంసునితో కర్కశంగా ఇలా హెచ్చరించింది. తెంపరివై పొరింబొరిని దేవకి బిడ్డల చిన్ని కుర్రలంచంపితివి, ఇంకనైన ఉపశాంతి వహింపక రాల మీద నొప్పింపగ నిసిరో, ఇదియు బీరమే నా సరసంజనించి నింజంపెడు వీరుడొక్క దశ సత్కృతి నొందెడువాడు దుర్మతి. ఓ దుర్మార్గుడా, తెంపరితనంతో Devaki devi బిడ్డల్ని వరసపెట్టి ఆరుగురు పసిపిల్లల్ని చంపావు. అంతటితో శాంతించకుండా నన్ను బండ మీద కొట్టి చంపాలనుకున్నావు. చీచీ, ఇది ఒక వీరత్వమేనా? నిన్ను చంపటానికి నాతో పాటు పుట్టిన మహావీరుడు ఒకచోట కీర్తింపబడుతూ పెరుగుతున్నాడు అని పలికి ఇలా హెచ్చరించి అదృశ్యమైంది.
మహనీయ గుణాస్పదయై మహిలో ఆదేవి జనము మన్నింపగా జనము మన్నింపంగా బహునామ నివాసంబుల బహునామములంజరించే భద్రాత్మికయై. ఆ పరమాత్ముడి అనుజ్ఞ మేరకు ఆ యోగమాయాదేవి భూలోకంలో అనేక చోట్ల ప్రజలతో పూజింపబడుతోంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో ఒక్కో మహాగుణం ప్రధానంగా వివిధ నామాలతో విలసిల్లుతూ ఉంది. ఏ ఊరైనా ఏ పేరైనా రక్షించడమే ఆమె ముఖ్య లక్షణం. ఆ మహాతల్లి పద్నాలుగు నామాలతో పద్నాలుగు ప్రదేశాలలో విలసిల్లుతుంది. ఆ నామాల్ని ఒకసారి తెలుసుకొని ఆ అమ్మ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. కాశీక్షేత్రములో దుర్గగా, భద్రేశ్వర క్షేత్రములో భద్రకాళిగా, వరాహశైల క్షేత్రములో విజయగా, మాతృకాక్షేత్రములో వైష్ణవిగా, మానస క్షేత్రములో కుముదగా, అమరకుండక క్షేత్రములో చండికగా, హస్తినాపుర క్షేత్రములో కృష్ణగా, శ్రీశైల క్షేత్రములో మాధవిగా, కన్యాకుబ్జ క్షేత్రంలో కన్యకగా, మాయానగర క్షేత్రములో మాయగా, సుపార్శ్వ క్షేత్రములో నారాయణిగా, రుద్రకోటి క్షేత్రములో ఈశానగా, బ్రహ్మక్షేత్రములో శారదగా, సిద్ధవన క్షేత్రములో అంబికగా ఆ తల్లి విలసిల్లుతోంది. అంతనా బోటి పలికిన కలికి పలుకులు ములుకులై చెవుల జిలికిన ఉలికిపడి జలుకు కదిరిన మనంబున ఘనంబుగ వెరగంది కంది కుందెడు దేవకీ వసుదేవుల రావించి ఆదరంబున సంభావించి చేరి వారితోనిట్లనియే. ఆ యోగమాయాదేవి పలుకులు ములుకుల వలె తన చెవిని సోకగా కంసుడు అదరిపడి బెదరిన మనస్సుతో మిక్కిలి భయపడి బాధపడ్డాడు. పిదప దుఃఖిస్తున్న దేవకీ వసుదేవులను రప్పించి ఆదరంగా గౌరవంగా వారి దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అన్నాడు. మిత్రులారా, ఏమన్నాడో రేపటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.